అమ్మ, మరి తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ యొక్క ఉత్తరాషాఢ శ్రవణం ధనిష్ట మకర రాశి వాళ్ళకి ఆకస్మికమైన చికాకులు లాంటివి ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు కానీ, స్థిరాస్తి సంబంధమైన విషయాల్లో కానీ, భూమి వ్యవహారాలు మొదలైన వాటిల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాల్సి, రావాల్సిన లాభాల విషయంలో, ఆర్థిక సంబంధమైన విషయాల్లో ఆకస్మికంగా అది ఆగడం కానీ, లేకపోతే ఆ వచ్చే విషయంలో అనవసరంగా ఎక్కువ ఆశ వల్ల కొంత అధికంగా పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనల వల్ల కానీ కొంత చికాకు ఎదురవ్వచ్చు. దాన్ని అధిగమించే ప్రయత్నాలు చేయాలి. ముఖ్యంగా మీ యొక్క వ్యక్తిగత ఆరోగ్యం మీద కూడా మీరు శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన బాధ్యత కనబడుతుంది. ఆధ్యాత్మిక ఆలోచనలు, ఆధ్యాత్మిక ప్రయాణాలు మొదలైన వాటి కొరకు కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు.
కుంభరాశి. అమ్మ, మరి కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కుంభరాశి వాళ్ళకి ధనిష్ట శతభిషం పూర్వభద్ర. ఈ కుంభరాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే ఏదన్నా మీకు మీకు వ్యక్తిగతంగా మీరు తీసుకునే నిర్ణయాల వల్ల కావచ్చు, లేకపోతే మీ యొక్క ఆత్మీయులతోనూ మిత్రులతోనూ మీ యొక్క స్నేహ సంబంధాల విషయంలో కానీ అపార్థాలకి తావివ్వకుండా జాగ్రత్త పడాలి. అంటే భాగస్వామి వ్యవహారాలతో కానీ, జీవిత భాగస్వామితో కానీ మీ యొక్క మాటల వల్ల కావచ్చు, లేకపోతే ఏదైనా సరే కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉన్న రీత్యా ఈ విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే మాటల్లో ఉండే కోపాన్ని కానీ ఎమోషన్స్ని కానీ వీలైనంతవరకు నియంత్రించుకుని ఆలోచించి మాట్లాడడం అనేది మంచిది. అలాగే స్నేహ సంబంధాల విషయంలో తగిన విధంగా మీరు వాటిని నిలుపుకునే విధంగా ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్ళాలి. భాగస్వామి యొక్క ఆరోగ్య విషయంలో కూడా తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి.
మీనరాశి. అమ్మ, చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి వీరికి ఈ యొక్క మీనరాశి వాళ్ళకి ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాలలో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఖర్చులు కూడా అదే విధంగా ఉంటాయి. తర్వాత ఆలోచనలు చాలా గట్టిగా నిర్ణయాలు తీసుకుంటారు. శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. మాటల్లో పౌరుషం పెరుగుతుంది. మాటల వల్ల కూడా ఘర్షణ ఎదురయ్యే అవకాశం ఉన్నా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల కూడా కొంత చికాకులు ఎదుర్కొనే అవకాశం ఉంది. రోగనిరోధక శక్తిని పెంచుకుంటూ ముందుకు పెడతారు. అలాగే ఉత్సాహంగా చురుకుగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అధికంగా ఉంటాయి. ఆశించిన ఫలితాలు సాధించే విషయంలో శత్రువుల మీద విజయం సాధించడం, అలాగే పోటీల్లో నెగ్గడం, శత్రురోగ రుణాలు మొదలైన వాటన్నిటి విషయంలో కూడా ముందుకు వెళ్ళడం, రోగనిరోధక శక్తిని పెంచుకునే విషయంలో కూడా తగిన విధంగా ముందుకు వెళ్ళడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది.
అమ్మ, ఇక ద్వాదశ రాశుల వారందరూ కూడా పాటించడానికి వీలుగా ఉన్నటువంటి పరిహారం ఏదైనా తెలియజేస్తారా?
మేషరాశి నుంచి మీన రాశి వరకు కూడా ముఖ్యంగా ఇక్కడ చేయవలసింది ఏంటి అంటే ప్రతి వ్యక్తి తమ తమ వ్యక్తిగత దైవాన్ని ప్రార్థించుకుంటూ ముందుకు పెడతారు. దాంతోపాటుగా అవకాశం, ఆసక్తి రెండు కూడా ఉన్నట్లయితే తప్పనిసరిగా సూర్యనారాయణ స్వామికి సంబంధించిన శ్లోకాలు కానీ, అలాగే అరుణం మొదలైన వినడం కానీ, ఆదిత్య హృదయం చేసుకోవడం కానీ, ఆదిత్య హృదయాన్ని వినడం కానీ మంచి ఫలితాలు. అలాగే ప్రత్యక్షంగా కనబడే భగవంతుడి కనుక ఆయనకి మనం ప్రతిరోజు లాగే, అంటే సూర్యుడు మనకి ఆరోగ్యాన్ని ఇస్తాడు, ప్రత్యక్ష భగవానుడు కనుక ఆయనకి సంబంధించి మనం ప్రత్యక్షంగా మనం నమస్కారం పెట్టుకోవడం కూడా చాలా మంచిది. అలాగే గోధుమ పాయసాన్ని కూడా పెట్ ఏదైనా అవకాశం ఉన్నట్లయితే పెట్టడం, ఇంకా అవకాశం ఉన్నట్లయితే నవగ్రహ దేవాలయానికి వెళ్ళగలిగితే వెళ్ళడం, ఇవన్నీ కూడా చాలా మంచిది. వీటి వల్ల ఆరోగ్యపరమైన విషయాల్లో అభివృద్ధికరంగా ఉంటుంది. గోచారపరమైన విషయాల్లో ఎదురవుతున్న చిన్నపాటి ఇబ్బందులకి చిన్న చిన్న పరిహారాలు చేస్తూ ముందుకు వెళ్ళడం వల్ల చాలా వరకు అనుకూలంగా ఉంటుందని మనం ఇక్కడ భావించవచ్చు.